హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయాన్నే లేచి అలానే కూర్చున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది మా ఫ్రెండ్స్ ఫోన్లు చేశారనమాట రాత్రి. ఏమనంటే, నువ్వు అందరి స్టోరీలు చెప్తున్నావు అక్క, నీ బెస్ట్ ఫ్రెండ్స్ అయిన స్టోరీ ఎందుకు చెప్పట్లేదు? తను ఎన్నో కష్టాలు పడి ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత ఈ భూమి మీద ఇది కాలేకపోయింది కదా, అది ఎందుకు చెప్పట్లేదు అక్క నువ్వు అని చెప్పేసి అని చాలామంది చాలా రకాలుగా ఫోన్లు చేసి మాట్లాడారంటే తప్పుగా ఏం కాదు ఫ్రెండ్స్, మంచిగానే చెప్పారు. అందరి స్టోరీలు చెప్తున్నావు కదా అక్క, నీ ఫ్రెండ్ స్టోరీ ఎందుకు చెప్పలేదని. నాకు తర్వాత అనిపించింది, అవును కదా, నేను అందరి స్టోరీలు చెప్తున్నాను, నా కళ్ళెదురుగా జరిగి నేను చూసి ఎందుకు చెప్పలేకపోతున్నా. నాకు చిన్నప్పటాంచి అంటే పొగా కంపెనీకి వెళ్ళేదాన్ని అని చెప్పాను కదా, అక్కడ ఫ్రెండ్స్ కొంతమంది ఫ్యామిలీ కోసం నలిగిపోయి కొన్ని ప్రాణాలు తీసుకున్నాయి ఉన్నాయి, కొన్ని జీవితమే నాశనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. అవును, వీళ్ళ గురించి నేను అసలు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అని తర్వాత రాత్రి టాంచి అసలు నిద్రపట్టలేదు ఫ్రెండ్స్, ఆలోచిస్తూనే ఉన్నాను. వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే నా ఫ్రెండ్ది చాలా ఇది, దాన్ని తలుచుకుంటే ఇంకా కళ్ళం నీళ్ళు ఆగు నాకు. అంత ఫ్రెండ్ అంటూ ఒక తల్లిలాగా నన్ను ఆదరించి ఒక తండ్రిలాగా ధైర్యం చెప్పింది ఎవరు అంటే ఆ అమ్మాయేనమాట. తనను తలుచుకుంటే నాకు తెలియకుండానే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. దాని లెక్క ఎలా ఉంటుందంటే, రొట్టె పెట్టిన రొట్టె పెట్టిన అమ్మకి రొట్టెన్నర పెట్టాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో అని చెప్పేసి అని నాకు చెప్తా ఉండేది. అందరూ ఫ్రెండ్స్ అవుతారు ఫ్రెండ్స్, కాకపోతే మన మనసులో ఏం దాచుకోకుండా చెప్పేవాళ్ళు ఫస్ట్ మనము అంటే నా ఫ్రెండ్ బాగుండాలి అని కోరుకునేవాళ్ళు, వాళ్ళల్లో ఫస్ట్ నా జీవితంలో ఉంది అంటే ఆ అమ్మాయి. చిన్నప్పటి నుంచి నేను అందరితోటి స్నేహం చేస్తాను, మంచితనంగానే ఉంటా. కానీ కొంతమంది నా వెనకమాల ఉండి నాకు గోతులు తీసిన వాళ్ళు ఎక్కువ మంది ఉండారు. హే నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా ఫ్రెండ్ జీవితం బాగుండాలి అని అసలు ఫస్ట్ నా గురించి ఆలోచించి ఒక స్థాయిలో ఉండాలి నా ఫ్రెండు, తను నాకు అసలు చెప్పలేని మాటలు అని నా గురించి ఆలోచించి నా గురించి ఇదిగా చేసిన ఫ్రెండు చాలా చాలా దగ్గర అనమాట. ఈరోజు నేను అంటే ఇంత ధైర్యంగా నిలబడి నిలబడుతున్నానంటే తనిచ్చిన ధైర్యమే నాకు. అలాగే అంటారు కదా, అంటే మన మనోళ్ళకి కానీ లేకపోతే మన ఫ్రెండ్కి కానీ ఏదైనా జరిగేటప్పుడు ఖచ్చితంగా ఎవరో చచ్చిపోయినట్టుగా అట్ట పడి కడతాయి కల్లోనని చెప్పేసి అని. నాకు ఇప్పుడు కూడా అర్థం కానిది ఏంటంటే, నేను అది చాలా ఫ్రెండ్స్, అసలుకి ఎంత ఫ్రెండ్స్ అంటే ఒకళ్ళని వదిలిపెట్టి ఒకళ్ళు ఉండలేము, అంత స్నేహం ఉన్నాము. కానీ చచ్చిపోయేటప్పుడు నాకు అసలుకి ఏం కనిపించలేదు ఫ్రెండ్స్. కానీ మధ్యలో వచ్చిన మా హస్బెండ్కి అయితే కనిపించింది అది. సేమ్ అది ఎలాగైతే చనిపోతుందో అది ఫస్ట్గానే మా ఆయనకి పసిగట్టింది అనమాట, అంటే కళ్ళు పడికట్టింది. అప్పుడు మా హస్బెండ్ రాలేని సిచ్యువేషను, నాకు తెలియదు. తను అంత పిరికిది కాదు అనుకున్నా నేను, కానీ పిరికి దానిలానే అయిందనమాట. అయితే అనుకుంటా ప్రతిసారి కూడా దాన్ని తలుచుకున్నప్పుడల్లా అసలు ఏడవకూడదు అనుకుంటా, కానీ అనుకుంటారనమాట దాన్ని తలుచుకున్నప్పుడల్లా నేను ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలని. కానీ అది ఏందో ఫ్రెండ్స్ నాకు తెలియకుండా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అసలుకి చెప్పలేనమాట అది అలాంటిది. నాకు మళ్ళీ వీళ్ళు పని స్టార్ట్ చేశారు. దాని స్టోరీ నేను ఎందుకు చెప్పకూడదు, నిజమే కదా. తను ఎంత కష్టపడి ఒక స్థాయిలోకి వచ్చింది, తర్వాత ఇది లేకుండా పోయింది అని అనిపించింది. సరే ఎట్టయినా సరే చెప్పాలి, వాళ్ళోళ్ళు ఏమన్నా అనుకోని నన్ను అని చెప్పేసనే రాత్రి టాంచి ఆలోచిస్తా ఆలోచిస్తానే ఉన్నాను. గట్టిగా నిర్ణయం తీసుకున్నాను అనమాట, చెప్పాలి అని చెప్పేసి అని. ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. తను ఎంత మంచిదంటే నిజంగా మళ్ళీ రెండో వాళ్ళు నాకు అలాంటి వాళ్ళు దొరకలేదు, అంత మంచిది. ఏం లేదు, ఊరక దగ్గర చార్ తీసినందుకే నేను తను నాకు ఎంతో చూపించింది. అలాగని చెప్పేసి తను తనకి తినడానికి తిండి లేదనుకోమాకండి, కోట్ల కాస్తుందండి. కానీ అంటారు కదా, బ్రహ్మ రాసిన రాత ఎక్కడి నుంచి మనం ఎవరూ తప్పించుకోలేము అని చెప్పేసి అని. ఎంత ఆస్తుండా ఏం చేసినా, ఎంత ఆస్తుండా ఏం చేసినా తప్పించుకోలేము, దేనికి కూడా అంతే. అది పుణ్యం చేసినా పాపం చేసినా ఏది చేసినా, నాకు తెలిసినంతవరకు ఆ అమ్మాయి అయితే పుణ్యమే చేసింది కానీ పాపం చేయలేదు ఫ్రెండ్స్. కానీ మంచోళ్ళకే కదా ఫ్రెండ్స్ ఎప్పుడైనా దేవుడు కష్టాలు పెట్టేది. నా ఫ్రెండ్ విషయంలో కూడా అదే జరిగింది. నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదంటే, ఆ అమ్మాయిది చాలా పెద్ద కుటుంబం. భయం వేసింది నాకు ఆ అమ్మాయి స్టోరీ చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఇప్పుడు నేనంటే పడదనమాట, కోపం ఎక్కువ, మళ్ళీ ఏమన్నా అంటారేమోనని భయపడి చెప్పదలుచుకోలేదు. అయితే నాకు మా ఫ్రెండ్స్ అంతా ఫోన్ చేశారు కదా, ఫోన్ చేస్తే నాకు చెప్పాలే వద్దా అని చెప్పి భయం వేసింది. కానీ వాళ్ళ కూతుర్ని అడిగాను నేను, ఇట్టాటి సంగతి అందరూ ఇలా అంటున్నారా అంటే, అది చెప్పు అంది. ఏమందంటే చెప్పే అత్త అంది. చెప్పత్త ఏమైంది, మీ ఇద్దరు మాకన్నా మా అమ్మకి నువ్వే ఎక్కువ కదా అందను. సారీ ఫ్రెండ్స్, దుఃఖం అనేది ఆపుకోలేకపోయాను. అమ్మాయిని అడిగితే అమ్మాయి అందనమాట, చెప్పత్త ఏమైంది, మా అమ్మ నీకన్నా అంటే నాకన్నా వాళ్ళ వాళ్ళు కూడా తక్కువే తన ముందు, అంత నన్ను ఇష్టపడి అంత ఇది చేసింది. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఒకప్పుడు నేను మా హస్బెండ్ కూడా విడిపోవాలనుకున్నాము అని. మమ్మల్ని ఫోనుల్లోనే మళ్ళీ అది దగ్గరకు వచ్చి మాట్లాడింది కూడా లేదు. అంటే ఇడిపోవాలనుకున్నప్పుడు ఇట్టాడు సంగతి అని చెప్తే మా వారికి చెప్పి మా వారికి చెప్పి నాకు చెప్పి నాకు చెప్పి మా ఇద్దరికి ఒక పిల్లోడు ఉన్నాడని గుర్తు చేసి, నువ్వు ఇట్ట కాదు అట్టని, అట్ట కాదు ఇట్టని చెప్పేసి అని నాకు ఒక ధైర్యం ఇచ్చి మా హస్బెండ్కి కూడా బుద్ధి వచ్చేటట్టు చేసి ఒక స్థాయిలో ఒక స్థాయిలో మమ్మల్ని ఇది చేసి లాస్ట్కి మాకు దూరం అయిపోయింది. చాలా ఫ్రె చాలామంది చనిపోయారు ఫ్రెండ్స్. కానీ దీన్ని కష్టాలు ఉండటానికి తినటానికి అన్నీ ఉండా కష్టాలు పడి ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఒక స్థాయిలోకి వచ్చి నిలబడ్డ తర్వాత పోయి అది అంటే దాని ప్రాణం పోయేటప్పుడు కూడా మనం ఈ భూమి మీదకి వచ్చినందుకు ఒక మంచి పని చేసి వెళ్ళాలి అని చెప్పేసి అని ఒక అమ్మాయిని దగ్గరికి చేరదీసి ఆ అమ్మాయికి వాళ్ళల్లోనే పెళ్లి చేసిన దాకుండి తర్వాత తను ఇదైపోయింది. తనకి ఇప్పుడు ఒక మంచి జీవితాన్ని ఇచ్చిందనమాట. నేను అందుకని వాళ్ళిద్దరిని అడిగి అక్క చెల్లెళ్ళు ఇద్దరిని, వాళ్ళిద్దరు కూడా చెప్పు అక్క అని చెప్పేసి అని అన్నారు.
అదే ఆలోచించుకున్నా, ఏ సరే వాళ్ళే చెప్పమన్నారు కదా, వాళ్ళ అమ్మ కదా వాళ్ళే చెప్పమన్నారు, సరే తర్వాత సంగతి ఏది జరిగితే అది జరిగింది. నా ఫ్రెండ్ గురించి నేను ఎందుకు గొప్పగా చెప్పుకోకూడదు, ఎందుకంటే అది రియల్గా జరిగిందే ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీకు చెప్పాలనుకున్నది రేపు టైం చెప్తాను ఖచ్చితంగా. ఇది సోమవారం తీసే వీడియో. ఖచ్చితంగా నేను ఆ అమ్మాయి గురించి ఖచ్చితంగా చెప్తాను, చెప్పకుండా ఉండను. నాకు ఎందుకు అసలు ఎన్ని రోజుల నుంచి ఆలోచన రాలేదు అని చెప్పేసి అని అనిపించింది. వచ్చింది కానీ భయం వేసింది. వాళ్ళోళ్ళు మళ్ళీ వాళ్ళది చాలా పెద్ద బలగం, మళ్ళీ వాళ్ళు ఇప్పుడే నా మీద చాలా కోపంగా ఉన్నారు, మళ్ళీ చెప్తే ఏమంటారు, మళ్ళీ ఎక్కడే గొడవలు అవుతాయని చెప్పేసి అని నేను భయపడలేదు, భయపడ్డాను, సారీ భయపడ్డాను. కానీ చాలామంది ఫోన్ చేసి, అంటే మాతోటి ఉండేవాళ్ళు చాలామంది, మేము హాస్టల్లో రూమ్కి వచ్చేసి ఒక నలుగురు మట్టు ఉంటాం కదా, మాకు చాలామంది తెలిసిన వాళ్ళు, మాతోటి స్నేహంగా ఉండోళ్ళు అందరూ కూడా ఎందుకు చెప్పవక్క నువ్వు, చెప్పక్క చెప్పక్క. ఎందుకంటే ఫ్రెండ్స్ తను ఎంతమంది జీవితాలు ఇచ్చిందో అది అనగబిచ్చిన వాళ్ళకి, దాని చేతి వంట తిన్నోళ్ళకి అర్థమవుతుంది అనమాట. దాని మెంటాలిటీ అలాంటిది. కానీ దేవుడు ఎందుకో దాన్ని దూరం చేశాడు. అది ఉన్నట్టయితే ఇప్పుడు నా జీవితం ఎట్టుండేది కాదు, వేరే రకంగా ఉండేది. ఆ రకంగా ఉంటే నేను మాట అనుకున్నాడో ఏమో, నాకు ధైర్యము సపోర్ట్గా నిలబడి అన్నిటికీ అన్నిటికీ నేను ఉన్నాను అని చెప్పి చెప్పేది దాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఆ అమ్మాయి అంటే నేను మాట విన్నానుకున్నాడో ఏమో, దూరం చేశాడు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అక్క అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసి చెప్పు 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 అన్నారు. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడున్న నాకు ఫ్రెండ్స్ సర్కిల్లో ముందు నేను పోతుంటే నా వెనకమాల గోతులు తీసేవాళ్ళు, కొద్దిగా ఏదన్నా అందంగా ఎప్పుడన్నా రెడీ అయినా కానీ అబ్బో తిప్పులాడి తిప్పుకుంటాం మనతోటి, హాయ్ బాగున్నావా, ఏం చేస్తున్నావు, చాలా రోజులైంది మాట్లాడాలి నీతోట అని అంటారు. కానీ నా వెనకమాల గోతులు తీసేవాళ్ళు ఎక్కువ అనమాట. నేను అందుకనే వాళ్ళ మనస్తత్వం అనేది నాకు అర్థమైపోద్ది. అర్థమైపోయి ఎంతవరకు అంతవరకే ఉంటాను. నేను రాసుకొని పూసుకొని ఉండను. నేను రాసుకొని పూసుకొని అంటూ ఉంది అంటే ఒక ముగ్గురు ఉన్నారు నా ఫ్రెండ్ సర్కిల్లో. కానీ వాళ్ళు ఒకళ్ళైతే దేవుడిని తీసుకెళ్లారనమాట, ఇంకా ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పను ఫ్రెండ్స్, వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి అయితే ఏం చెప్పను. వాళ్ళైతే ఉన్నారు.
కానీ వీళ్ళ వీళ్ళకన్నా ఎక్కువ నాకు అది ప్రాణం పోయింది, వీళ్ళకన్నా ఎక్కువ. కానీ చేసేదేం లేదు. తను చనిపోతా కూడా తను ఇన్సూరెన్స్ కట్టింది ఫ్రెండ్స్. ఆ ఇన్సూరెన్స్ కట్టింది కూడా నామినేషన్ పేరు ఎవరు పెడతారు, మామూలుగా చెప్తున్నా, ఆ పిల్లల పేరు ఎవరితో పెడతారు. కానీ నా పేరు పెట్టింది అది. నా పేరు పెట్టి లెటర్ కూడా రాసి ఈ అమ్మాయికి చెందాలి డబ్బులు అని చెప్పేసి అని, ఈ డబ్బులు ఆ అమ్మాయికి చెందాలని చెప్పేసి అని లెటర్ కూడా రాసింది. కానీ నేను వద్దనుకున్నాను. వాళ్ళ మామయ్యలు నన్ను అడిగారు డబ్బులు కావాలా నీకు అని. నేనైతే వద్దనే చెప్పాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇష్టమైన ఫ్రెండే లేదు, డబ్బులు ఏం చేసుకుంటాను నేను, అందుకని చెప్పేసి అని వద్దు అన్నా. కానీ వాళ్ళకి ఏంటంటే నా మీద కోపం, తను చచ్చిపోవడానికి అంటే తను చచ్చిపోవటానికి ఒక రకంగా కారణం నేనేనని వాళ్ళు అనుకుంటున్నారు. అదే బాధ అనేది ఒకటే తట్టుకోలేకపోతున్నా నేను. కానీ వాస్తవంగా నాకు తెలియదు. కానీ వాళ్ళు ఏంటంటే మీ ఇద్దరు అంత క్లోజ్గా ఉంటారు కదా, నువ్వు మాకు ఎందుకు చెప్పలేదు అంటారు. భార్య భర్త అన్న తర్వాత ఏమంటారు, అరుచుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు కదా ఫ్రెండ్స్. అంత మాత్రాన్ని వాళ్ళకి ఫోన్ చేసి మీ అమ్మాయిని కొడుతున్నాడు లేదా తిడుతున్నాడు అని ఎలా చెప్తాము? అదొకటి. అప్పటికి నేను చెప్పాలని చెప్తే అది ఒప్పుకోలేదు. ఏ చెప్తే నేను ఒప్పుకోను, భార్యాభర్తలు అన్న తర్వాత కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు, పుట్టింటి తెలిస్తే బాధపడతారు, ఎప్పుడు అలా చెప్పకూడదు అని అని చెప్పింది. అందుకని చెప్పేసి నేనైతే చెప్పలేదన్నమాట. అది వాళ్ళు ఏంటంటే అంత జరిగేటప్పుడు నువ్వు మాకెందుకు చెప్పలేదు, దీంట్లో భాగం నీకు కూడా ఉంది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారనమాట. లేకపోతే వాళ్ళు వాళ్ళ అమ్మాయితో పాటు నన్ను కూడా సమానంగా చూసుకున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడన్నా సెలవులు ఇచ్చినప్పుడు వాళ్ళ ఊరికి ఆ అమ్మాయితో పాటు నేను వెళ్తే ఆ అమ్మాయిని ఎలా చూసుకున్నారు, నన్ను కూడా అలానే చూసుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు అసలు నేను ఎవరో తెలియదు వాళ్ళకి అన్నట్టుగా ఉంటున్నారు.
అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. ఏది ఎట్టయినా సరే రేపు నుంచి నా ఫ్రెండ్ వీడియోని నేనే చెప్తాను. నేనే తను ఎలా వచ్చిందో, ఎలా బతికిందో అసలు అని మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. అంటే తను నా దగ్గరికి రాకముందు తన జీవితం గురించి తనే నాతో చెప్పింది అనమాట. ఇప్పుడు కాదు, ఒక ఆరు నెలలు మా ఇంట్లో ఉంచుకున్నాను నేను ఆ అమ్మాయిని. అప్పుడు చెప్పింది నాకు తన స్టోరీ మొత్తం. అది తను ఇక్కడ నా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎలా ఇదైంది ఏంటనేది మొత్తం చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.